Welcome to C R B nine news.
తూర్పుగోదావరి జిల్లాలో బస్సు అదుపు తప్పి బోల్తా పడిన ఘటనలో వైజాగ్కు చెందిన యువతి మృతి, ఇరవై మందికి గాయాలు. మరి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళుతూన్న బస్సు అర్ధరాత్రి సమయంలో రాజమండ్రి గామన్ వంతెన రహదారి కాతేరు, కొంతమూరు మధ్య ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు, ఇతర సహాయక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆరు అంబులెన్స్లో కాకినాడ జిల్లా ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులు విశాఖ, అన్నవరం ప్రాంతాలకు చెందినవారుగా తెలుస్తోంది. జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. గాయపడిన వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రమాద సమయంలో నలభై మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు. విశాఖకు చెందిన కళ్యాణి అనే యువతి ఘటనా స్థలంలోని మృతి చెందడంతో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి గల కారణాలపై రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.